మహాభారతం - 72. అర్జునుడి ప్రతిజ్ఞ, సైంధవుడి ప్రాణభయం. అభిమన్యుడిని హతం చేసిన రోజు రాత్రి దుర్యోధనాదులు ఎంతో ఆనందంగా ఉంటారు. అభిమన్యుడి మరణం వలన పాండవులు మానసికంగా బలహీనులవుతారు. అందువలన ముందు రోజులా ఇకపై వాళ్లు తమపై పోరాడలేరని భావిస్తారు. అదే సమయంలో కౌరవులకు సంబంధించిన వేగులు అక్కడికి వస్తారు. అభిమన్యుడి మరణం వలన అర్జునుడు ఆగ్రహావేశాలతో ఉన్నాడని, తన కుమారుడి మరణానికి కారకుడైన సైంధవుడిని రేపు సూర్యాస్తమయానికి సంహరిస్తానని, లేకపోతే తానే అగ్ని ప్రవేశం చేస్తానని ప్రతిజ్ఞ చేశాడని చెబుతారు. ఆ మాట వినగానే సైంధవుడు భయంతో కంపించిపోతాడు. తనని ఎలాగైనా కాపాడమని దుర్యోధనుడిని కోరతాడు. సైంధవుడు అంతలా ఆందోళన చెందుతూ ఉండటంతో దుర్యోధనుడు ఆయనకి ధైర్యం చెబుతాడు. అనవసరంగా కంగారు పడొద్దని, ఆయనను కాపాడవలసిన బాధ్యత తమపై ఉందని చెబుతాడు. కౌరవ సోదరులు కర్ణుడు, ద్రోణుడు, కృపాచార్యుడు, కౌరవ సైన్యం అతనికి అండగా నిలబడుతుందని, అర్జునుడు ఆయన దరిదాపుల్లోకి కూడా రాలేడని అంటాడు. అసలు రేపు సూర్యోదయం అయ్యేంతవరకు అర్జునుడి కంటపడకుండా అతణ్ణి దాచి ఉంచుతామని చెబుతాడు. ఆ మాటలకు సైంధవుడు తేలికగా ఊపిరి పీల్చుకుంటాడు. ఒకవైపున అభిమన్యుడు చనిపోయినందుకు ఆనందిస్తున్న దుర్యోధనుడికి సైంధవుడి విషయంలో అర్జునుడు చేసిన ప్రతిజ్ఞ మరింత సంతోషాన్ని కలిగిస్తుంది. తాము ప్రత్యేకించి అర్జునుడిని సంహరించవలసిన పనిలేదు. అందుకోసం కష్టపడి వ్యూహ రచనలు చేయవలసిన అవసరం లేదు. రేపు సూర్యాస్తమయం వరకు సైంధవుడిని దాచి ఉంచితే చాలు, అర్జునుడు తన ప్రతిజ్ఞ ప్రకారం అగ్నిప్రవేశం చేస్తాడు. అర్జునుడి మరణం తరువాత జరిగేది అసలు యుద్ధమే కాదు. అందువలన సైంధవుడిని అతని కోసం కాకపోయినా తమ కోసం రక్షించాలి. అందుకోసం ఏం చేయాలనే దాని గురించి ఆలోచన చేస్తుంటాడు. సైంధవుడిని ఎలా రక్షించుకోవాలనే విషయంపై ద్రోణుడితోనూ కర్ణుడితోనూ దుర్యోధనుడు చర్చిస్తాడు. ఎలా చేస్తే సూర్యాస్తమయం వరకు సైంధవుడిని కాపాడగలమనే విషయంపై వాళ్ల ముగ్గురూ మాట్లాడుకుంటారు. దుర్యోధనుడు, కర్ణుడు, ద్రోణుడు ఉండగా తన ప్రాణాలకి వచ్చే ప్రమాదమేం ఉండదని అనుకున్న సైంధవుడు నిజంగానే వాళ్లంతా తనని కాపాడగలరా అనే ప్రశ్న వేసుకుని ఆందోళన చెందుతూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ ఉండగానే తెల్లవారిపోతుంది. మరుసటి రోజు యుద్ధానికి యుద్ధభూమి సిద్ధమవుతుంది.